హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ రొయ్యలు గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక అర కేజీల రొయ్యలు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక నాలుగైదు కట్టల గోంగూర కూడా బాగా వాష్ చేసుకొని ఆరబెట్టుకున్నాను తడి లేకుండా. సో ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని గోంగూర వేసుకోవాలండి. గోంగూరకు అసలు తడి లేకుండా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. సో అప్పుడే మనకు పచ్చడి కూడా తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుందండి గోంగూర. సో ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా, కొంతసేపు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఇప్పుడు మరొక బాండి పెట్టుకొని స్టవ్ మీద అందులో ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో మసాలా దినుసులు కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో కొంతసేపు చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. రెండు ఇలాచీలు వేసి మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. అదే మిక్సీ జార్లో గోంగూర కూడా కచ్చాబచ్చగా మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి మళ్ళీ అందులో ఆయిల్ వేసి రొయ్యలు వేసుకొని కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అందులో ఆయిల్ వేసి ఒక కప్పు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అది బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసుకుంటున్నాను తడి లేకుండా. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గోంగూర కూడా వేసుకొని ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కారం వేసుకుంటున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, తర్వాతనే వేసుకోవచ్చు. సో ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అందులోకి ఇప్పుడు రొయ్యలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని మసాలా అంతా బాగా పట్టే వరకు ఉడికించుకోవాలండి ఆయిల్లో. ఎంత ఆయిల్ వేసుకుంటే అంత నిలువ ఉంటుంది పచ్చడి కూడా. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. సో ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత అందులో నిమ్మరసం వేసుకోవాలి. మనకి పులుపు సరిపోతే నిమ్మరసం అయితే వేసుకోవాలండి. ఫైనల్గా అయితే అయిపోయిందండి. నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా ప్రతిదీ కూడా చిన్న చిన్న ప్రాసెస్లో ఉంటాయండి. సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.